విజయనగరం పట్టణంలో పూలబాగు రోడ్లో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి సనాతన గురుకుల ఆశ్రమ విద్యాపీఠం అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు గురుకుల ఆశ్రమ పాఠశాల ఉపదేశకులు సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. ఈరోజు ఈ వీడియోలో గురుకుల ఆశ్రమ విద్యాపీఠంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో వాటి విధి విధానాల గురించి మనం తెలుసుకుందాం. సనాతన గురుకుల ఆశ్రమ విద్యాపీఠం వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి బ్రహ్మర్షి వేణుగోపాల శాస్త్రి గారు శ్రీయానంద గురువర్యులు గాయత్రి అమ్మవారి అనుగ్రహం చేత పరిపూర్ణంగా పరిపూర్ణం పొంది ధర్మం కోసం, ప్రకృతి యొక్క ఉపద్రవాలు శాంతింపజేయడం కోసం వేద విహితమైనటువంటి కర్మలు ఏదైతే ఉన్నాయో వాటిని అందరూ కూడా వేద అధ్యయనం చేయాలని వేద పాఠశాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వేద కర్మ అనుష్ఠానం అందరూ ఆచరించే సంకల్పంతో అందరికీ ఈ ఆశ్రమంలో శిక్షణ ఇస్తున్నారు.
అధిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీమాత్రే నమః. విజయనగరం పూల్బాగ్ రోడ్లో సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో సనాతన గురుకులాశ్రమ శ్రీ విద్యాపీఠం అనేటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి వారు, ఈ ఆశ్రమం, ఈ పీఠ స్థాపన చేసినటువంటి వారు సమదర్శన సుతపస్వి, నిగమాగమాభిజ్ఞ, ఆగమద్యుమణి బ్రహ్మర్షి యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారు, శ్రీయానందనాథ గురువర్యులు. వారు ఎంతో అనుష్ఠానపరులు. గాయత్రి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ధర్మం కోసం, ప్రకృతి యొక్క ఉపద్రవాల్ని శాంతింపచేయడం కోసం వేద విహితమైనటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరూ కూడా వేదాధ్యయనం చేసి ఆ వేద కర్మానుష్ఠానాలను అందరూ ఆచరించాలి అనేటువంటి సత్సంకల్పంతో, అందరికీ అది శిక్షణ ఇవ్వాలనేటువంటి సత్సంకల్పంతో వైదిక శాక్తాగమం అనేటువంటిది దేశంలో చాలామందికి తెలియనటువంటి పరిస్థితుల్లో వైదిక శాక్తాగమము అనేటువంటి ఒక ఆగమ వ్యవస్థాపన జరగాలి అని వైష్ణవాగమం తెలుసు, శైవాగమం తెలుసు. ఈ రెండు కాకుండా ఉన్నటువంటి ఆగమం శాక్తాగమం. అది వైదిక శాక్తం, వేద విహితమైనటువంటిది. ఇది ఈ మార్గంలో అందరికీ కూడా తగినటువంటి వారికి శిక్షణ ఇవ్వాలని Veda Pathashala, గోసంరక్షణ, భారతదేశం కర్మభూమి, భారతదేశంలో కర్మానుష్ఠానం చేయడం, వేదాధ్యయనం చేయడం, గోవుల్ని రక్షించడం, దేశం క్షేమంగా ఉండాలంటే ఈ మూడు చాలా ముఖ్యంగా నడవాలి, నిలబడాలి. అటువంటి దృష్టితో, ధార్మిక దృష్టితో ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి శిక్షణా కేంద్రంగా తయారు చేయాలి అని జగద్గురువులు నడిచే దైవం కంచి పరమాచార్య స్వామివారు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో, వారితో గురువుగారికి ఉన్నటువంటి ఆశయాల్ని వివరణ వివరించి వారి ఆశీస్సులతో వారు నామకరణం చేయగా సనాతన గురుకులాశ్రమ శ్రీ విద్యాపీఠం అని పరమాచార్య నామకరణం చేశారు. పదిహేను అక్షరాలు వచ్చేటట్టుగా ఉపాసనలో పంచదశాక్షరి అంటారు. అమ్మవారి లలితా అమ్మవారిని ఉపాసన చేయాలంటే తగిన దానికి తగిన మంత్రం. ఆ మార్గంలో పదిహేను అక్షరాలు వచ్చేటట్టుగా ఆ నామకరణం చేశారు స్వామివారు. ఆ నామౌచిత్యం ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి దాంట్లో. ఆ పదాలు ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం, అవన్నీ కూడా ఆలోచించి గురువుగారి యొక్క ఆశయాల్ని ఆలోచించి దానికి తగినట్టుగా వారు నామకరణం చేయడం, తద్వారా వారి ఆదేశానుసారం వారి ఆశీస్సులతో, అమ్మవారి యొక్క ఆశీస్సులతో, భగవత్ ప్రేరణతో విజయనగరంలో ఇక్కడ వ్యవస్థాపన చేయడం అనేటువంటిది జరిగింది. నాటి నుండి కూడా ఇక్కడ ఎన్నో వైదిక కార్యక్రమాలు, ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఉపద్రవాలు శాంతించి లోకక్షేమంగా ఉండాలి అని మంత్రంతోనే సాధ్యం. భగవద్ అనుగ్రహం ఉంటేనే ప్రకృతి శాంతిగా ఉంటుంది. భగవంతుడు అనుగ్రహించాలి అంటే మంత్రంతోనే సాధ్యమవుతుంది. మంత్రాధీనంతు దైవతం అన్నారు కాబట్టి అటువంటి మంత్ర ప్రక్రియల్ని ఆగమ రూపంగా, యాగ రూపంగా ఇక్కడ నిర్వహణ చేస్తూ నడిపిస్తూ ఎంతోమందికి శిక్షణ ఇస్తూ నాటి నుండి కూడా ఇక్కడ విశేషమైనటువంటి వైదిక కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు ఎన్నో విరివిగా జరుగుతున్నాయి. విద్యార్థులు ప్రస్తుతం వేద పాఠశాల నడుస్తోంది. ఈ వేద పాఠశాలలో ప్రస్తుతం ఒక శాఖ, ప్రథమ ప్రథమ శాఖ అయినటువంటిది ఋగ్వేద శాఖ అనేటువంటిది నడుస్తోంది. తర్వాత ఇంకా విద్యార్థులు పెరుగుతూ మరి ఆర్షధర్మాన్ని గౌరవించి ఆర్షధర్మానికి ప్రోత్సాహం ఇచ్చేటువంటి వదాన్యులు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటే వ్యవస్థని ఒకళ్ళు ఒకళ్ళ వల్ల అయ్యేది కాదు కదా. ధర్మం నిలబెట్టాలి అంటే ఎంతో ప్రయత్నం కావాలి. ఒకడి వల్ల అవుతుందంటే ఎంతోమంది ఉండాలి. అంతమంది కలిపి అంత ప్రయత్నం చేస్తే కొద్దిగా మనం అమలు చేయగలుగుతాం. ప్రపంచం అంతా మార్చగలుగుతాడో ఒక మనిషి అంటే మార్చలేం మనం. కానీ మనం జన్మెత్తినందుకు గాను వేదం మనకు చెప్పేది ఏమిటంటే పరేషాం ఉపకారార్థం యజ్జీవతి సజీవతి. లోకం నాకేమిచ్చింది అని ఎప్పుడూ అడగకూడదు. లోకానికి నేను జన్మెత్తిన తర్వాత లోకానికి నేనేం చేశాను అని ప్రతి మనిషి ప్రశ్నించుకోవాలట. అదే వేదం చెప్తోంది. అది పరోపకారము అన్నారు. ఆ పరోపకార బుద్ధితో జీవించిన వాడు ఎవరైతే ఉంటాడో ఆ మనిషిదే జీవనం అవుతుంది అని వేదం చెప్తుంది. ఆ రకంగా పరోపకారం అంటే మనం ధర్మం నిలబెట్టడమే. ధర్మం నిలబెడితే అది ఎంతోమందికి ఉపకరిస్తుంది. అటువంటి ధర్మాన్ని నిలబెట్టడానికి వదాన్యులైనటువంటి వాళ్ళ సహకారం కూడా అవసరము. అలా ఉన్నట్లయితే ఇటువంటి వైదిక శాక్తాగమ మరుగుపడిపోయినటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం చక్కగా ఎంతమందినైనా తయారు చేసి అమల్లో పెట్టి వాళ్ళకి శిక్షణ ఇవ్వచ్చు.